Hi.
Hello hello welcome to our channel Jai and Mom Diaries.
Hello. Welcome to our channel Day and Mom Mondays.
Yes. <laughs> ఈరోజు ఇంట్రడక్షన్ అదిరిపోయింది కదా, బాబు అయితే ఈరోజు ఇంట్రడక్షన్ చెప్పాడు అలా. సో ఇది Sunday Vlog, అంటే కొంచెం చిన్నగానే షూట్ చేశాను, బట్ ఇందులో ఒక ఇన్ఫర్మేటివ్ video కూడా యాడ్ చేశాను. అదేంటో చూడాలంటే video స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. video మధ్యలో అయితే ఆ ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేశాను. ఇది సండే మార్నింగ్, ఎప్పుడు రెగ్యులర్గా ఇంట్లో టిఫిన్ తింటాం కదా, సో బయటకు వెళ్ళి అలా టిఫిన్ తిందామని చెప్పి మాకు నియర్ బై panchakattu dosa ఉంది. సో అక్కడ కొంచెం ఫేమస్ కదా panchakattu dosa. సో అక్కడ నాకు ఇష్టమైన పొంగల్, మా హస్బెండ్కి ఇష్టమైన ఇడ్లీ రెండు కూడా ఆర్డర్ చేసుకున్నాము. అండ్ panchakattu dosa అంటేనే స్పెషల్ దోశ అక్కడ. సో ఒక మసాలా దోశ కూడా, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. పొంగల్ కూడా నెయ్యి పొంగల్ అనమాట, అది కూడా టేస్ట్ అయితే చాలా బాగుంది. మీకు కూడా ఎక్కడైనా నియర్ బై అంటే ఒకసారి వెళ్ళి ట్రై చేయండి. ప్రైజెస్ కూడా రీజనబుల్గానే ఉన్నాయి, పర్లేదు, అంటే అప్పుడప్పుడు ఎఫోర్డ్ చేయొచ్చు కొంచెం అలా. అక్కడి నుంచి మేము సండే కదా fish market కి అయితే వెళ్ళాము. మాకు నియర్ బై అక్కడే ఉంటుంది fish market కూడా. సో fish market కి వచ్చాము. ఇక్కడ చూసారా, ఈ మధ్య బాబుకి క్రాబ్స్ అంటే బాగా ఇష్టమైపోయిందనమాట. ఆ క్రాబ్స్ కనిపించగానే ముందు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ క్రాబ్ దగ్గరే నించుంటున్నాడు. వాడు ఎందుకో ఆ క్రాబ్ని చూడగానే బాగా ఎగ్జైట్ అయిపోతున్నాడు. ఈ ఫిషెస్ ఇవన్నీ చూడగానే వాటిని టచ్ చేస్తాను, అవి ఎలా ఉన్నాయి చూస్తాను అన్నట్టు బాగా ఎగ్జైట్ అవుతున్నాడు అనమాట వాటిని చూసి. ఇంకా ఈ fish market లో అయితే మాత్రం మనకి దొరకని ఫిష్ అంటూ ఏం లేదు. అంటే మనం రెగ్యులర్గా తినే ఫిషెస్ అన్నీ కూడా దొరుకుతాయి. ఇక్కడ మాకైతే నియర్ బై ఉంటుంది, అంటే ఆల్మోస్ట్ పర్లేదు, కొంచెం పెద్ద మార్కెటే. అంటే మనకి టైగర్ ప్రాన్స్ నుంచి ఇంకా ట్యూనా ఫిష్ ఇలాంటివి కూడా కొన్ని రేర్గా దొరికేవి కూడా మనకి ఇక్కడ దొరికేస్తాయి. సో ఇది ఎంత ఫేమస్ మరి నాకు తెలియదు, కానీ ఇక్కడ చూసారా ఈ పింక్ డ్రెస్ బ్లాక్ డ్రెస్ ఇద్దరు ఉన్నారు చూసారా, ఇద్దరు టూ లేడీస్. వాళ్ళు ఎవరో కాదు, Serial Actors అనమాట. వాళ్ళు కూడా వచ్చి తీసుకున్నారు ఇక్కడే. వాళ్ళు క్రాబ్స్ సంథింగ్ అవేవో తీసుకున్నారనమాట. ఏవో వీళ్ళిద్దరు, నాకు వీళ్ళ నేమ్స్ అయితే తెలియదు కానీ ఎప్పుడో సీరియల్లో చూసినట్టు అయితే గుర్తు. ఆ పింక్ డ్రెస్ ఆవిడని అడిగి ఒక ఫోటో కూడా తీసుకున్నాను, బట్ అది ఏమో ఎలా మిస్ అయిపోయిందో తెలియదు కానీ మిస్ అయిపోయింది. నేను ఒక రెండు రకాల ఫిషెస్ అయితే తీసుకున్నాను. ఒకటి కానగడతలు, ఇంకొకటి ఇంకోటి ఏదో నేమ్ చెప్పింది, పిట్టవరగలో సంథింగ్ ఏదో. అవి రెండు రకాలైతే ఫిషెస్ తీసుకున్నాను. ఇందాక video స్టార్టింగ్లో చెప్పాను కదా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తానని, సో అదే ఇప్పుడు చెప్తున్నాను. ఇది నేను అంటే ఫేస్బుక్ అలా అలా స్క్రోల్ చేస్తూ ఉంటే ఒక యాడ్ అయితే నాకు కనిపించింది, ఒక పేజ్, అంటే required kids for ad shoot అని చెప్పి అలా కనిపిస్తే నేను జస్ట్ ఒక ట్రయల్లో just normal basic information, kid name, age ఇలా షేర్ చేశాను. వాళ్ళ నుంచి నాకు కాల్ బ్యాక్ అయితే వచ్చింది ఒక టూ డేస్ తర్వాత.
మీ కిడ్నీ లుక్ టెస్ట్ ఉంటుంది, సో టుమారో ఒకసారి తీసుకొస్తే లుక్ టెస్ట్ చేస్తాము అని అన్నారు. సరే నేనన్నాను, do you need to pay anything అంటే no ma'am you don't have to pay anything అంది. సరే అని చెప్పి సరే ఒక ట్రైలే కదా అని చెప్పి జూబ్లీ హిల్స్లో ఉంది వీళ్ళది, అడ్రస్ షేర్ చేసింది, అక్కడికి వెళ్ళామన్నమాట. వెళ్తే చూసారా చాలా క్రౌడ్ ఉంది. ఇలా చాలామందికి కాల్స్ చేస్తూ ఉంటారు అనుకుంటా. అది చేశారు. ఇలా ఇప్పుడు చూసారు కదా, ఇలా లుక్ టెస్ట్ అంటే ఇలా జస్ట్ ఒక టూ ఫొటోస్ అలా క్లిక్ చేశారు. అయిన తర్వాత లోపల ఒక టీం కూర్చొని ఉన్నారు. వాళ్ళందరూ ఏం చెప్తున్నారు తెలుసా, ఒక్కొక్క కిడ్నీ లోపలికి పిలిపించి పేరెంట్స్ని, సో ఫస్ట్ మీరు అంటే మీ ప్రొఫైల్ని పుష్ చేయాలంటే ఒక ఫిఫ్టీన్ థౌజండ్ అయితే ఫస్ట్ పే చేయాలి, అప్పుడు మీ ప్రొఫైల్ని పుష్ చేస్తామని చెప్తున్నారనమాట. ఈ మాట నేను ముందు రోజు తను కాల్ చేసినప్పుడు అడిగితే no ma'am you don't have to pay anything అనింది. బట్ ఫ్రీగా ఏమీ రాదులేండి, ఏదో ఒకటి ఉంటుందిలే అనుకున్నాము. బట్ ఏకంగా ఫిఫ్టీన్ థౌజండ్ చెప్పిందనమాట. ఒక టూ త్రీ థౌజండ్ అంటే అఫోర్డబులే కాబట్టి ఏదన్నా కొంచెం ఉన్నా ముందుకెళ్ళొచ్చు. బట్ ఏకంగా ఫిఫ్టీన్ థౌజండ్ చెప్పిందనమాట. సో ఇలా నాకులో ఎవరు మోసపోకుండా ఉంటారని ముందే చెప్తున్నాను అనమాట. సో నిజంగా ఫిఫ్టీన్ థౌజండ్ పే చేయడానికి రెడీగా ఉంటేనే వెళ్ళాలి, లేదు ఫిఫ్టీన్ థౌజండ్ కూడా నాకైతే చాలా ఎక్కువ అనిపించింది. పోనీ అంత పే చేసిన తర్వాత ఏమన్నా మన డైరెక్ట్గా మనం యాడ్ షూట్కి వెళ్తామా అంటే లేదంట, మన ప్రొఫైల్ని జస్ట్ వాళ్ళు పుష్ చేస్తారంట. లేదు మనం ఆల్రెడీ పుష్ చేసేసి మీకు యాడ్ మీ కిడ్ సెలెక్ట్ అయితే అప్పుడు మీరు మనీ పే చేయండి అన్నా కూడా ఓకే, అప్పుడు ట్రస్ట్ ఉండేది కొంచెమైనా. బట్ ఇలా చేస్తే నాకైతే అంత ట్రస్ట్ అనిపించలేదన్నమాట. సో ఈ ఇన్ఫర్మేషన్ ఎవరికైనా యూజ్ అవుతుందని అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా ఆ విషయాన్ని పక్కన పెట్టేస్తే ఇక్కడ బాబు చూసారా, వీడికి బిల్డింగ్ బ్లాక్స్ కనిపించాయి కబోర్డ్లో. అవి తీసుకొచ్చి ఇలా అన్ని టూ టూనే పెట్టాడనమాట. టూ టూ పెట్టి అరేంజ్ చేశాడు నీట్గా.
ఇదే కలర్
B
green.
B
ఇది
orange
ఇది
pink
ఓ
pink
ఇది
red
ఓ ఇది
white
ఓ.
white.
అక్కడ ఉందా అదొక కలర్ అది. ఇక్కడ బాబు ఆడుకుంటూ ఆడుకుంటూ వాళ్ళ డాడీని వచ్చి కూర్చోమన్నాడు. వాళ్ళ డాడీ కూర్చుంటే కలర్స్ అడిగారనమాట. అడిగితే చక్కగా చెప్తున్నాడు కలర్స్. అంటే ఇది బేసిక్ కలర్స్ అయితే వచ్చాయి, like green, red, orange, pink, white, ఇలా బేసిక్ కలర్స్ అయితే వచ్చాయి.
ఇది వరకు అంటే ముందే వచ్చు కలర్స్, బట్ ఇది వరకు ఐడెంటిఫై చేసేవాడు, మనకి చూపించేవాడు అడుగుతుంటే. బట్ ఇప్పుడు కొంచెం మాటలు వచ్చినప్పటి నుంచి మాత్రం నోటితో చెప్తున్నాడు అనమాట కలర్స్. వాళ్ళ డాడీ అలా చెప్పగానే తెగ ఆనందపడిపోయారు అనమాట, సంతోషపడిపోయారు ఇలా కలర్స్ చెప్పేస్తుంటే. వీటితో పాటు అలానే అల్లరి కూడా ఎక్కువైపోయింది, అల్లరి కూడా చాలా ఎక్కువే చేసేస్తున్నాడు అనమాట. సో మీరందరూ కూడా ప్లానెట్ అలైన్మెంట్ని చూసారా? నేనైతే టూ డేస్ అబ్జర్వ్ చేశాను, సాటర్డే అండ్ సండే కూడా టూ డేస్ కూడా అబ్జర్వ్ చేశాను. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఇదే మార్స్. ఎవరికన్నా ఇంకా తెలియకపోతే ఒకసారి చూడండి, మనకి ఈస్ట్ వైపు మార్స్ కనిపిస్తుంది, అలాగే మనం నించున్న వైపు పైకి చూస్తే జూపిటర్ కనిపిస్తుంది, పెద్దగా అంటే డార్క్ స్పాట్ అయితే మనకు కనిపిస్తుంది, డార్క్ స్టార్ లాగా. అండ్ అక్కడి నుంచి మనం వెనక్కి తిరిగి చూస్తే వీనస్ కనిపిస్తుంది అనమాట. వీనస్ కూడా మనకి చాలా బ్రైట్గా అయితే కనిపిస్తున్నాయి, అంటే వీనస్ జూపిటర్ రెండు కూడా చాలా బ్రైట్గా కనిపిస్తున్నాయి. వీనస్కి దగ్గరగానే మనకి సాటర్న్ కూడా ఉంటుంది, బట్ సాటర్న్ అయితే మనకి కంటికైతే కనిపించదు, అది మనం టెలిస్కోప్తో అయితే చూడాలి. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇదైతే మేము స్టెలారియం అనే యాప్లో చూసాము. ఇలా కనిపిస్తూ ఉన్నాయన్నమాట అందులో. అంటే ఇవి ఆల్రెడీ పెట్టేసి ఉన్నవే, బట్ మనం జూమ్ చేసి చూస్తే మాత్రం అలా కనిపిస్తున్నాయి. స్టెల్లారియం, స్టార్లైట్ ఇలా యాప్స్ చాలానే ఉన్నాయి. ఎవరికన్నా సరిగ్గా అర్థం కాని వాళ్ళు ఇలా యాప్స్ని కూడా యూజ్ చేసి చూడొచ్చు. నేను ఇది ఆల్రెడీ సాటర్డేనే ఒక షార్ట్ video కూడా పోస్ట్ చేశాను. ఇన్ని ఇయర్స్ తర్వాత ఇలా ప్లానెటరీ అలైన్మెంట్ అయితే వచ్చింది కదా, సో పిల్లలకి కూడా చూపించండి. వాళ్ళు కూడా చదువుకున్నది అంటే బుక్స్లో ఆల్రెడీ చదువుతూ ఉంటారు. సో ఇలా ప్రాక్టికల్గా బయట కూడా వాళ్ళకి కనిపిస్తూ ఉంటే ఇంకొంచెం వాళ్ళకి కూడా బాగుంటుంది. సో అదండి ఈ చిన్న vlog. నెక్స్ట్ video లో ఇంకొక మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. సో అంతవరకు మరి మన వీడియోస్ చూస్తూ ఉండిపోతే ఎట్లాగా, సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోవాలి కదా. సో సబ్స్క్రైబ్ చేసుకొని మన video కి ఒక చిన్న లైక్ కూడా ఇచ్చేసేయండి. అంతే అండి, బాయ్ బాయ్.